సరిగ్గా రాత్రి 11 గంటలయింది. ఆ భవనమంతా నిశ్శబ్దంగా ఉంది. ఎక్కడ చూసినా అంధకారమే రాజ్యమేలుతోంది. ఎవరి గదుల్లో వారు హాయిగా పడుకున్నారు. తన దగ్గరున్న కర్చీఫ్ ముక్కు దగ్గర పెట్టింది సింధూర అపర్ణకు. వెంటనే అపర్ణకు మత్తు ఆవహించింది. లైటు వేసి బీరువాలు, టేబుల్స్ అన్నీ వెతకడం ప్రారంభించింది సింధూర. అల్మరాలో కొన్ని నవలలు అందంగా పేర్చున్నాయి. వాటి మీద అపర్ణ పేరుంది. అంటే అపర్ణ కూడా పుస్తకాలు రాస్తుందన్నమాట. అవి వాళ్ళ బ్యానర్ మీదే ప్రింట్ అయ్యాయి. ప్రెస్ కూడా ఆమెదే. టేబుల్ సొరుగు లాగింది. అందులో సగం రాసిన స్క్రిప్ట్ ఉంది. అది ఆమె రాస్తోంది. తాళాలు పరుపు కిందున్నాయి. అవి అందుకొని మెల్లగా బీరువా తెరిచింది. బీరువాలో అట్టడుగున ఒక కవర్ కనిపించింది. ఆ కవరులో 3 ఫోటోలున్నాయి. ఒకటి శ్రీశైలపతి అపర్ణ కలిసి తీయించుకున్న ఫోటో. అందులో ఆమె గర్భవతిగా కనిపిస్తోంది. మరో ఫోటో ఒక బాబుది. మరో ఫోటో శ్రీశైలపతి అపర్ణ బాబునెత్తుకుని దిగిన ఫోటో. ఆ మూడు పరిశీలనగా చూసి మళ్ళీ కవర్లో ఉంచింది. ఎందుకో ఆ స్క్రిప్టు చదవాలనిపించి గబగబా చదవడం ప్రారంభించింది. ఆ నవలంతా ఆ భవనంలో జరుగుతున్న లేదా జరిగిందిగానే తోచసాగింది సింధూరకు. ఇంతలో తలుపు తట్టిన శబ్దమయ్యి ఆ నవల యథాస్థానంలో ఉంచి లైటార్పేసి ఏమీ ఎరగనట్టు పడుకుంది సింధూర. మళ్ళీ ఆ తలుపు చప్పుడైంది. సింధూర లేచి కిటికీ పక్కగా నిలబడింది. అపర్ణకింకా మెలకువ రానేలేదు. ఆ కిటికీ అతి మెల్లగా తెరిచి బయటకు చూడసాగింది సింధూర, ఎవరన్నా కనిపిస్తారేమోనని. ఆ తలుపు అపర్ణ గది కాక ఆ పక్క గదిగా తోచింది ఆమెకు. ఆ పక్క గది శ్రీశైలపతిదని అపర్ణ ఇందాక పైకొస్తున్నప్పుడు చెప్పింది. అయితే ఆ గది బయట నుంచి తడుతున్నారంటే లోపల ఎవరన్నా దాగున్నారా తలుపు తట్టగానే తీయడానికి? సింధూర మెల్లగా తలుపు తెరిచింది. శ్రీశైలపతి గది గుమ్మం దగ్గర నిలబడి ఉందో ఆకారం. ఆపాదమస్తకం నల్లని దుస్తులు ధరించి ఎవరైంది తెలియడం లేదు. అయితే అంతలోనే ఒక విచిత్రం జరిగింది. సింధూర చూస్తూ ఉండగానే ఆ ఆకారం లోపలికి వెళ్ళిపోయింది. తలుపు ఎవరు ఎలా తెరిచింది కూడా ఆమెకు అర్థం కాకుండానే. అయితే సింధూర ఊరుకోలేదు. శ్రీశైలపతి గది దగ్గరికి తను వెళ్ళింది. తలుపు దగ్గరకు వేసుంది. లోపల ఏదో బీరువా తెరుస్తున్నట్టు తోచి తలుపు కొద్దిగా తెరిచి చూసింది. అప్పుడే ఆ ఆకారం బీరువాలోంచి ఒక చిన్న దంతం పెట్టి తీసుకుని తాళం వేస్తోంది. వెంటనే రాగల ప్రమాదం ఊహించి ఒక మూలగా నక్కింది బయటకొచ్చిన సింధూర. ఆ ఆకారం తలుపు వేసి హ్యాండిల్ తిప్పగానే తలుపు బిగుసుకుపోయింది. ఆ పెట్టెతో ఆ ఆకారం ముందుకు నడవసాగింది. అప్పుడే మత్తు వదిలిన అపర్ణ సింధూర కనిపించక తలుపు తెరిచినట్టు అనుమానం కలిగి బయటకొచ్చి వెళ్ళిపోతున్న ఆకారాన్ని గమనించి అటు నడవసాగింది అపర్ణ. ఆ వ్యక్తి తిరిగి చూస్తే అపర్ణకు ప్రమాదం అని గ్రహించిన సింధూర అపర్ణని పిలుద్దామని అనుకుని వెంటనే తన దగ్గరున్న రివాల్వర్ని, పెన్ బాంబుని తడుముకుని భయం లేదనుకుంటూ ఆమె వెనక తను నడవసాగింది.
ఆ ఆకారం మెట్లు దిగుతూ వెనక్కి చూసింది. అపర్ణ కనిపించేసరికి ఆగిపోయి వెంటనే తన కాలి బూట్లో ఉంచిన 8 అంగుళాల చాకు తీసి గురిచూసి విసిరింది. ఆగినప్పుడే అనుమానించిన సింధూర ఒడుపుగా అపర్ణని వెనక్కి లాగడంతో గురి తప్పిన చాకు గోడకు తగిలి కింద పడింది. ఆ ఆకారం పారిపోతుంటే తన సైలెన్సర్ అమర్చిన రివాల్వర్ తీసి గురిచూసి అతని చేతికి తగిలేట్టు పేల్చింది సింధూర. అది సరాసరి అతని జబ్బలోంచి దూసుకుపోయింది. అయినా ఆ వ్యక్తి ఆ దెబ్బను నొక్కిపట్టి తోటలోకి పరిగెత్తి ఆ నిశీదిలో కలిసిపోయాడు. అపర్ణని తీసుకుని ఆమె గదిలోకొచ్చింది సింధూర. అపర్ణ, మీరీరోజు గొప్ప గండం నుంచి బయటపడ్డారు అంది గ్లాసులోకి మంచినీళ్లు వంచుతూ. సింధూర అందించిన చల్లని నీళ్లు తాగి కాస్త తేరుకుంది అపర్ణ. సింధూర కూడా గ్లాసు నిండా మంచినీళ్లు పోసుకుని తాగింది. అపర్ణ ఆమె మంచినీళ్లు తాగుతున్నంతసేపు ఆమెనే పరిశీలనగా చూసింది. ఏంటలా చూస్తున్నారు అని అడిగింది సింధూర నవ్వుతూ. మీరు నిజంగా రచయిత్రేనా లేక ఎవరన్నా లేడీ సిఐడినా అని నాకు అనుమానంగా ఉంది అంది అపర్ణ. సింధూర నవ్వి, ఎందుకొచ్చింది అనుమానం అని అడిగింది. మీరు రచయిత్రి ప్రభాత్ గారే అయితే అలా రివాల్వర్లు పుచ్చుకుని తిరగాల్సిన అవసరం ఏముంటుంది? పెన్ను వదిలి గన్ను పట్టారంటే నాకు అనుమానం వచ్చింది మరి అంది అపర్ణ నవ్వుతూ. నేను విప్లవ రచయిత్రిని, అందుకని ఒక చేత్తో గన్ను ఒక చేత్తో పెన్ను పుచ్చుకుని తిరుగుతుంటాను. అపర్ణ మాట్లాడలేదు, విని ఊరుకుంది. ఇంతకీ మనిద్దరం ఈ గొడవ వదిలి అసలు ఆ ముసుగు వ్యక్తి ఎవరై ఉంటారో కాస్త ఆలోచిస్తే బాగుంటుంది అంది సింధూర. అపర్ణ పైకి సింధూరతో మామూలుగా సంభాషణ జరుపుతున్నా మనసులో ఆ విషయాన్ని గురించి ఆలోచిస్తూనే ఉంది. అతని చేతిలో ఉన్న దంతం పెట్టే తను స్పష్టంగా చూసింది. అంటే అది ఈ బిల్డింగ్లోనే చోరీ చేయబడి ఉంటుంది. అయితే అది ఎక్కడి నుండి తస్కరించారు? ఆ వ్యక్తి ఎవరు? మీరు ఈ భవంతిలో నా కోరిక మేరకు ఏదో అతిథిగా ఉన్నారు. ఇక్కడ దరిద్రగొట్టు విషయాల్లో తలదూర్చి మీ బుర్ర పాడు చేసుకోకండి. ఒక విధంగా చెప్పాలంటే ఈ భవంతి ప్రస్తుతం ఒక పాముల పుట్ట. ఇందులో ఉన్నవన్నీ విషసర్పాలే. వీటిని వదుల్చుకోవడం అంత తేలిక కాదు అంది అపర్ణ. సింధూర అపర్ణ మాటలు విని తల పంకించి ఊరుకుంది. తను ఇక్కడ విషయాలు తెలుసుకోవడం ఆమెకిష్టం లేదని గ్రహించింది. తనెవరో చెప్పేయడం మంచిదేమో, అప్పుడు అపర్ణ తనకి కొంత సాయపడచ్చు అని అనిపించినా అప్పుడే అంత త్వరగా చెప్పడం మంచిది కాదేమో, ఈ రోజు గడిచాక ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో చూసి అప్పుడు చెప్పడం మంచిది అని అనుకుంది సింధూర. నిజంగానే నాకు మీ బిల్డింగ్ గొడవలు అనవసరం అనుకోండి, కానీ మీ పక్క గదిలోంచి ఆ చోరీ జరిగిందని నేను అనుకుంటున్నాను. అది మీ భర్తగారి గది అన్నారు. అందులోంచి రహస్యంగా దాటవేయబడిన దంతం పెట్టది. ఆమె ముఖ కవళికలు గమనిస్తూ అంది సింధూర. ఆ మాటలకు ఆశ్చర్యపడింది అపర్ణ. మా వారి గదిలో నేను ఎరుగున్నంతవరకు ఏ దంతపెట్లు లేవు. నాకు తెలియకుండా ఆ గదిలో ఎలా ఉంటాయి? ఆశ్చర్యం నుంచి కోలుకుంటూ అడిగింది అపర్ణ. అది మీ బిల్డింగ్ విషయంగా మీకే తెలియాలి. నాకు కళ్ళబడిన దృశ్యం మీ ఏదో మీకు చెప్పాను.
అపర్ణ లేచి, పదండి, ఆ గది మనం కూడా చూద్దాం అంది. తాళాలు మీ దగ్గరే ఉన్నాయా? ఉన్నాయి అంటూ మంచం మీద తలగడ కిందున్న తాళాలు బయటికి తీసింది అపర్ణ. పదండి అంటూ గోడ గడియారం కేసి చూసింది సింధూర. సరిగ్గా 12:45 చూపిస్తోంది గడియారం. తాళాలు టార్చ్ లైటు తీసుకుని అపర్ణ, రివాల్వర్ రెడీగా పట్టుకుని సింధూర తలుపులు దగ్గరకు వేసి శ్రీశైలపతి గదివైపు నడక సాగించారు. తాళం తీసినా ఆ తలుపు తెరుచుకోలేదు. అపర్ణ ఆశ్చర్యంగా చూసింది సింధూర వైపు. సింధూర నవ్వి ఆ తలుపుకు ఎక్కడన్నా రహస్యపు మేటలున్నాయేమోనని పరిశీలించి చూసింది. ఏం కనిపించలేదు. వెంటనే ఇందాకటి ఆకారం తలుపు తట్టిన శబ్దం గుర్తుపెట్టుకుని అతను శబ్దం చేసినట్టు 3 మార్లు తట్టింది. అయినా అది తెరుచుకోలేదు. వెంటనే వెనక్కొచ్చి 3 మార్లు అపర్ణ తలుపు మీద తట్టి అప్పుడొచ్చి శ్రీశైలపతి తలుపు తట్టింది. వెంటనే తలుపు తెరుచుకోవడం ప్రారంభించింది. అది గమనించిన అపర్ణకు మతిపోయినట్టయింది. సింధూర ఆమెను చూసి తనలో తనే జాలిపడింది పాపమని. అపర్ణ తెలివైంది, వ్యాపార దక్షత కలది. మనుషుల మనస్తత్వాలు బాగా ఆకలింపు చేసుకోగలిగినప్పటికీ ఒక విధంగా చెప్పాల్సొస్తే అమాయకురాలు కూడా. ఆమె గుండెల్లో ఎన్ని బడబాగ్నులు రగులుతున్నాయో ఆమెకే తెలియాలి. ఆమెకు హత్యలు చేసేంత చాకచక్యం లేదు అని సింధూర గ్రహించి ఆమెని నిర్దోషిగానే మనసులో నిర్ణయించుకుంది. దాంతో అనుమానితుల జాబితాలో ఆమెని తొలగించిన రంగనాథమో, ప్రకాశరావో, కృష్ణవేణి, కావమ్మ, గోవిందమ్మలో తేలాలి. తలుపు తెరుచుకోగానే లోపలికి ప్రవేశించారు సింధూర, అపర్ణలు. శ్రీశైలపతి గది గోడల మీద నుంచి వెలుగు ప్రసరిస్తోంది. అది చూసి ఆశ్చర్యంగా నోరు తెరిచింది అపర్ణ. సింధూర కూడా గోడకి అతుక్కుపోయి అలాగే చూడసాగింది. మరో 2 నిమిషాలకు ఆ వెలుగు ఆగిపోయింది. శ్రీశైలపతి గది గోడ తెరుచుకుంది. అందులో గోద్రెజ్ బీరువా తలతల్లాడుతూ దర్శనమిచ్చింది కొత్త పెళ్లి కూతుర్లా. అపర్ణ హడలిపోతూ సింధూర చేయి పట్టుకుంది గట్టిగా. సింధూర భయపడవద్దంటూ ఆమె చేయి మృదువుగా నొక్కింది. ఆ ఆకారం దొంగిలించిన దంతం పెట్టే ఈ బీరువాలోది అయి ఉంటుంది. ఆ రహస్య బీరువా నీకు తెలియకుండా నీ శత్రువులకు తెలిసిందంటే ఇంకా ఎన్ని ఇలా ఉన్నాయో మీరు గ్రహించుకోండి. అవి తెలుసుకుంటే అసలు శ్రీశైలపతి గారి హత్యకు కారణమేంటో సులభంగా అర్థమైపోతుంది అంది సింధూర. అంటూనే మెల్లగా ఆమె చేయి వదిలించుకుని ఆ బీరువా దగ్గరకు నడిచింది సింధూర. అక్కడ వేలిముద్రలు ఏమైనా ఉన్నాయేమోనని పరిశీలనగా చూసింది. అలా చూసిన ఆమెకు బీరువా కంటించిన ప్లాస్టర్ అమితంగా ఆకర్షించింది. దాని దగ్గరకు నడిచి ఆ ప్లాస్టర్ ఊడదీయడానికి ప్రయత్నించింది. కానీ కరెంట్ షాక్ కొట్టినట్టయి యువతలకు లాగేసింది చెయ్యిని. ఆ ప్లాస్టర్ తిరిగి అంటుకుంది. గోడ తిరిగి యథాస్థానంలోకి చేరుకుంది.
పదండి, మనం బయటికి పోదాం అంది అపర్ణ ఒళ్ళంతా చెమట పడుతూ ఉండగా. ఆమెకి మనసంతా అస్తవ్యస్తంగా తయారైంది. తన ఇంట్లో తనకి తెలియని రహస్యాలు ఇన్నున్నాయి అన్న మాటే ఆమెని కలచివేస్తోంది. అయితే అవన్నీ తన భర్తుండగా జరిగినవా లేక ఆయన మరణానంతరం జరిగినవా అన్నది ఆమెకు అంతు చిక్కడం లేదు. తన భర్త ఇవన్నీ ఏర్పాటు చేసినా తనకి చెప్పకుండా దాచాడా అన్న అనుమానం కలిగిన క్షణంసేపేది. మనం ఇంకా చూడవలసిన ఉండగా అప్పుడే వెళదామంటున్నారేం అని అడిగింది సింధూర అన్ని పక్కలా కలిగి చూస్తూ. మరోసారి వద్దాం అంటూ తలుపు దగ్గరికి నడిచింది అపర్ణ నిస్త్రాణగా. ఇవన్నీ చూసేసరికి బాగా అప్సెట్ అయి ఉంటుందని గ్రహించి సింధూర తను మళ్ళీ ఒంటరిగా వచ్చి చూడొచ్చు అనుకుంటూ అపర్ణను తీసుకుని బయటకు వచ్చేసింది. తెల్లగా తెల్లవారే వరకు మెలకువ రాలేదు అపర్ణకి. మొహం కడుగుతుంటే రాత్రి జరిగిన సంఘటనలన్నీ మళ్ళీ మనసులో మెదిలాయి. తను మొహం కడిగి స్నానం వగైరాలు పూర్తి చేసుకుని టెలిఫోన్ తీగలు సరిచేయించాలి. ఎస్ఐ శ్రీకుమార్కి ఈ విషయాలన్నీ తెలియజేయడమా మానడమా ఆలోచిస్తోంది అపర్ణ. సింధూర అప్పటికే లేచినట్టుంది. ఎక్కడికి వెళ్ళిందో మరి కనిపించనే లేదు అనుకుంది అపర్ణ. కానీ ఆమె తిన్నగా శ్రీకుమార్ దగ్గరకు వెళ్ళుంటుందని ఏమాత్రం ఊహించలేదు. బహుశా గార్డెన్లోకి వెళ్ళుండొచ్చు. తను కూడా ఒకసారి గార్డెన్లోకి వెళ్ళొస్తే సరి, ఏమైనా కొత్త సంగతులు బయటపడొచ్చు. గబగబా స్నానం పూర్తి చేసుకుని తిన్నగా తోటలోకొచ్చింది. గడ్డిలేని నేల మీద బూటుకాలు గుర్తులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ అడుగుజాడలు ఎక్కడిదాకా వెళతాయా అన్నట్టు పరిశీలనగా చూడసాగింది. అవి తిన్నగా డ్రైనేజీ గొట్టం దగ్గరకొచ్చి ఆగిపోయినట్టు తోచింది ఆమెకు. సింధూర అక్కడ కూడా ఎక్కడా కనిపించలేదు. అంతకంటే ఆమెకు మరేం విశేషం కనిపించక వెనక్కి తిరిగొచ్చింది. అపర్ణ పైకొచ్చేసరికి సింధూరొచ్చి కూర్చునుంది. ఆమె కేసి ఆశ్చర్యంగా చూసింది అపర్ణ. మీరున్నట్టే ఉంటారు, మాయమవుతూ ఉంటారు. ఏమయ్యారబ్బా అనుకోగానే తిరిగి ప్రత్యక్షమవుతూ ఉంటారు. అపర్ణ మాటలకి నవ్వింది సింధూర. ఏదో అలా తిరిగొచ్చాను అంది సింధూర. నేను అలా గార్డెన్లోకి వెళ్ళొచ్చాను. నాకు ఏం కనబడలేదు గాని ఎవరివో బూటుకాలు గుర్తులు కనిపించాయి అంది అపర్ణ. సింధూర నవ్వి అప్పుడే పరిశోధన ప్రారంభించారన్నమాట అంది. ఏం పరిశోధనలండి, ఎన్నాళ్ళ నుంచి ఈ ఇంట్లో ఉన్న నేను ఏమాత్రం కనిపెట్టలేని, అసలు ఊహించడమే చేతగాని విషయాలు మీరు ఒక రోజులో పసిగట్టారు. మీతో పోలిస్తే నేను నా పరిశోధన ఏపాటి ఆవిగింజలో 66 వంతు అంటారే అలాంటిది. నా మటుకు నేను చెప్పాల్సొస్తే మీరు రచయిత్ర అంటే నమ్మను. ఏ లేడీ డిటెక్టివో అయ్యి ఉంటారంటాను అంది అపర్ణ. సింధూర విని ఊరుకుంది. పదండి కాఫీ తీసుకుందరు గాని అంటూ వంటగదిలోకి దారి తీసింది అపర్ణ. మీ వంటవాడు లేడా అని అడిగింది సింధూర వంటగదిలోనే ఉన్న స్టూల్ మీద కూర్చుంటూ. వాడి కొంట్లో బాగలేదని 2 రోజుల నుంచి నసుగుతున్నాడు. ఈరోజు ఇంతవరకు పనిలో ప్రవేశించలేదు. అంటే కాఫీ కాచుకుని మనం తాగడమే అంటూ పాలు కాచి బ్రూ కలిపి సింధూరకు కప్పు అందించి తను ఒకటి తీసుకుంది.
వంటవాడు ఇక్కడే ఉంటాడా? ఆ, వాడు ఒంటరివాడు, ఇక్కడే ఉండిపోతుంటాడు. ఎప్పుడైనా సినిమాలు చూసొస్తానని బయలుదేరి 2-3 ఆటలు ఒకరోజునే చూసేసి ఎక్కడో పడుకుని తెల్లారేపాటికి దిగుతుంటాడు. అంతే తప్ప వాడు ఇల్లు వదిలి వెళ్ళింది తక్కువ. మనం కాఫీలు తాగేశాం, మరి మిగిలిన వారి మాట? వాళ్ళిష్టం. వాళ్ళు లేచి కలుపుకుని తాగుతారో, అప్పటికి వంటవాణ్ణి బ్రతిమాలుకుని కల్పించుకుంటారో, లేకపోతే హోటల్కి పంపి తెప్పించుకుంటారో మనకు అనవసరం. పదండి పోదాం అంటూ వంటగదిలోంచి బయటకొచ్చింది. ఆమెను అనుసరించింది సింధూర. ఇద్దరూ గదిలోకొచ్చి కూర్చున్నారు. మరో పావు గంటకు బయట జీప్ ఆగింది. అందులోంచి శ్రీకుమార్ దిగాడు. పక్కన మరో ఇద్దరు కానిస్టేబుల్స్ ఉన్నారు. బూట్లు టక్టక్లాడించుకుంటూ వచ్చిన ఇన్స్పెక్టర్ని చూస్తూ ముఖం మాడుచుకున్నారు. అప్పుడే లేస్తున్న కావమ్మ, గోవిందమ్మ, రంగనాథం. ప్రకాశరావు లేచినా ఇంకా బయటకు రాలేదు. శుభమా అంటూ లేస్తూ ఎవరన్నా కాస్త మంచి ముఖం, శుభం కలిగించే ముఖం చూడాలనుకుంటారు. మా కర్మం ఏంటో గాని పోలీసులు, దొంగలు, హంతకులు ఈ ముఖాలే తప్ప మరొకటి లేదు విసుగ్గా అంది కావమ్మ. అది స్పష్టంగా విన్నాడు శ్రీకుమార్. ముఖం ఎర్రబడినా వెంటనే సర్దుకున్నాడు. దయచేసి అంతా ముందు హాల్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం అంటూ పిలిచేసరికి ముందు అపర్ణ, వెనక సింధూర ఇద్దరూ వచ్చారు. రంగనాథం గారిని, ప్రకాశరావు గారిని కూడా తీసుకుని మీరు కూడా రండి కావమ్మ కేసి చూస్తూ అడిగాడు శ్రీకుమార్. బాగుంది, ఇక మాకు తిండి తిప్పలు నిద్రాహారాలు ఏమి ఉండక్కర్లే. మీరు రమ్మన్నప్పుడల్లా రావడానికి, పొమ్మన్నప్పుడల్లా పోవడానికి తీవ్రంగా అడిగింది కావమ్మ. షటప్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. మొత్తం అందరినీ బొక్కలో తేయాల్సి వస్తుంది. పిలిచినప్పుడు రావాలి, అది రూలు. ఆగ్రహం అణుచుకుంటూ అన్నాడు శ్రీకుమార్. మనసులో తిట్టుకుంటూనే వెళ్ళింది పిలుచుకుని రావడానికి కావమ్మ. ఈవిడెవరు? ఏం తెలియనట్టు అడిగాడు శ్రీకుమార్ సింధూరని చూపించి. ఆవిడ ప్రభాత అని రచయిత్రి, మద్రాసు నుంచి వచ్చారు. ఆవిడ నవలలు వేయమని అంత దూరం నుంచి మన మీద అభిమానం కొద్దీ వెతుక్కుంటూ వచ్చారని 2 రోజులు ఉండి వెళ్ళమని చెప్పాను అంది అపర్ణ. మరి నవలలు తెచ్చిందా? అడిగాడు శ్రీకుమార్. తీసుకురాలేదు, వెళ్లి పోస్టులో పంపిస్తానన్నారు జవాబిచ్చింది అపర్ణ. మీరు మీకున్న సాహిత్యాభిలాష కొద్దీ రచయిత్రుల్ని ఇంట్లో చేర్చి వాళ్ల మరణానికి కారకులవుతున్నారు. పాపం వాహిని గారు అన్యాయంగా పోయారు. ఆమెను హత్య చేసిన వాడెవరో ఇంతవరకు తేలలేదు. మళ్ళీ ఈవిని చేర్చారు దేనికి? ఈవిడ చాలా సాహసురాలు, మామూలు రచయిత్రి కాదు, గొప్ప విప్లవ రచయిత్రి. గద్దర్, వరవరరావు లాంటి వారి లిస్టులో ఉండవలసిన వ్యక్తి అంది అపర్ణ సమర్థింపుగా. ఆ మాటకు నవ్వొచ్చినా ఆపుకున్నారు శ్రీకుమార్ సింధూర. ఎంత విప్లవ రచయిత్రులైనా ఎక్కడన్నా నెగ్గుకు రాగలరేమో గాని మీ ఇంట్లో నెగ్గుకు రావడం మాత్రం అసంభవం. శ్రీకుమార్ మాట పూర్తి చేయకుండానే రంగనాథం, ప్రకాశరావు, గోవిందమ్మ అందరూ దిగొస్తూ కనిపించారు. ఏంటి పొద్దున్నే దిగారు? వ్యంగ్యంగా అడిగాడు రంగనాథం. ప్రకాశరావు మట్టుకు అతన్ని చూసి పళ్ళు నూరుకున్నాడు గాని పలకరించలేదు.
ఇదిగో ఆ లాయర్గాడు ముసలాయన్ని మభ్యపెట్టి ఆస్తంతా కాజేశాడుగా, కోర్టుకెక్కాం, సమాలు పంపాం, రేపో ఎల్లుండో కేసు కోర్టులోకి వస్తుంది. గోవిందమ్మ సూర్యకాంతంలా అరిచింది శ్రీకుమార్ మీద. మంచిది, ఆ కోర్టు గొడవలు నాకు అక్కర్లేదు, మీరు మీరు తేల్చుకోండి అంటూ రంగనాథం కేసి తిరిగి, మిస్టర్ రంగనాథం, శ్రీశైలపతి గారి ఆరోగ్యం బాగలేదని డాక్టర్ హిరణ్య దగ్గర ట్రీట్మెంట్కు తీసుకువెళ్ళావట, వారి అనారోగ్యానికి కారణమేమిటి అడిగాడు శ్రీకుమార్. ఆయనకి గుండె నొప్పి అని గొడవ చేస్తాను, హిరణ్య హార్ట్ స్పెషలిస్ట్ అని తీసుకువెళ్ళాను జవాబిచ్చాడు Ranganatham. I see, Hiranya heart specialist అని ఎవరు చెప్పారు నీకు? ఒకరు చెప్పడం దేనికి, ఆయన బోర్డు మీద రాసుకున్నాడుగా. మీ వారి గుండె జబ్బు సంగతి మీకు తెలుసా? అపర్ణను అడిగాడు శ్రీకుమార్. ఆయన గుండె జబ్బు అని నాకు ఏనాడూ చెప్పలేదు. మామూలుగా మా ఫ్యామిలీ డాక్టర్ మహేష్ చంద్ర ఏదన్నా కాంప్లికేషన్స్ అనిపిస్తే ఆయన దగ్గరికే వెళ్లేవాళ్ళం. నాకు ఈ హార్ట్ స్పెషలిస్ట్ సంగతి తెలీదు అంది అపర్ణ బిక్కముఖంతో. తనకి తెలియని జబ్బు భర్తకి రావడం, అది తనతో చెప్పకుండా తన సవతి చుట్టం దగ్గర చెప్పుకుని వేరే డాక్టర్ దగ్గరకు వెళ్లి భర్త చూపించుకోవడం వినేసరికి బొగ్గుమంది అపర్ణ హృదయం. సహజమైన స్త్రీపరమైన అసూయ ఆమెలో కించిత్తు రగిలింది. హిరణ్యతో నీ చుట్టరికమేమిటి ప్రశ్నించాడు శ్రీకుమార్ రంగనాథాన్ని. మాకేం చుట్టరికాలు లేవు పెడసరంగా జవాబిచ్చాడు రంగనాథం. మరి నీకు దూరపు బంధువునని, బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాడే హిరణ్య? అతని ముఖంలోకి పరిశీలనగా చూస్తూ అడిగాడు శ్రీకుమార్. ఏదో కోతలు కోసుంటాడంతే అన్నాడు రంగనాథం. ఇక్కడున్న వాళ్ళంతా వినండి. శ్రీశైలపతి గారు తోటాకి బలై చనిపోయారనుకోండి, అయితే ఆయన్ని హత్య చేసిన వ్యక్తికి అసలు తెలీదు శ్రీశైలపతి మరికొద్ది రోజుల్లో ఎలాగో పోతాడని. ఆ వ్యక్తి హత్యా ప్రయత్నం కంటే ముందే మరో వ్యక్తి ఆయనపై స్లో పాయిజన్ ప్రయోగిస్తూ మరణానికి దగ్గరకు తీసుకొస్తున్నాడని అతను గమనించుంటే ఏం చేసేవాడో తెలీదు. ఆ విషయం శ్రీశైలపతి గారు తను చంపబడే రోజు మాత్రమే తెలుసుకోగలిగారు. అది తెలుసుకుని భార్యతో సంప్రదించి డాక్టర్ దగ్గరకు వెళ్లాలన్న వారి కోరిక నెరవేరలేదు అపర్ణ గారు లేకపోవడం వల్ల. దాంతో ఆ రోజే వారి యావదాస్తి లాయర్ విశ్వనాథ్కి రాసేసి ఆ కాగితాలు ఒక కాపీ లాయర్ విశ్వనాథానికి పోస్టు చేయించారు వంట మనిషి చేత. రెండో కాపీ సంతకాలు పెట్టి అదే కవర్లో తన అడ్రస్సు కవర్ పెట్టి దాంట్లో పంపమని కోరారు. అయితే ఆ రాత్రే ఆయన హత్య కావింపబడ్డారు. ఆ మర్నాడు లాయర్ విశ్వనాథం అవి అందుకున్నాడు. ఆయన హత్య వార్త విని పోస్టు చేయడం విరమించుకున్నారు. అంచేత అది మొత్తం వారి దగ్గరుండగా, కాదు కాదు, రెండో కాపీ కూడా తన దగ్గరే ఉందని లాయర్ గారు అనుకుంటూ ఉండగా ఆయన ఇంట్లోంచి డూప్లికేట్ అపహరింపబడ్డాయి. అవి పోయినట్టు లాయర్ గ్రహించలేదు. అసలు ఎవరూ గ్రహించలేదు. కానీ ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి అది గమనించి ఎవరు దొంగలించారో కూడా తెలుసుకుని వారికి తెలియకుండా వారి దగ్గర నుంచి కొట్టేసి కేసు నడుపుతున్న నా పోలీస్ స్టేషన్ నెంబరు తెలియకపోయినా నా పేరు తెలుసుకుని నా పేరుతో పోస్టు చేశారు. ఈ ఊళ్ళో ఇక్కడ 5-6 పోలీస్ స్టేషన్లు తిరిగి చివరకు అది నా దగ్గరకు సురక్షితంగా వచ్చి చేరింది.
ఆ పోస్టు చేసిన వ్యక్తి ఎవరు? చెబుతోంది చటుక్కునాపాడు శ్రీకుమార్. ఏమనయ్యా, ఈ పాడు గొడవలు మాకేం తెలుస్తాయి అంది గోవిందమ్మ. మీకు తెలియకపోతే సరా, తెలిసిన వాళ్ళు బోల్డు మంది ఉండగా అని ఆగి, చూడండి మిస్ ప్రభాత, మీరు మర్యాదకి 2 రోజులుందామనుకున్నారు, బాగానే ఉంది. కానీ మీకు ఇక్కడ పోలీస్ ఎస్కార్ట్ అవసరం. అంచేత మీరు ఉండదలిస్తే పోలీసు కాపలాతో ఉండండి, లేదా బయటకు చెక్కేయండి అన్నాడు నిర్మోహమాటంగా శ్రీకుమార్. బాగుంది, మద్రాసుకు టికెట్ రిజర్వ్ చేసి పంపండి, రేపు వెళతాను అంది సింధూర. మీరు మీవన్నీ సర్దుకుని రెడీగా ఉండండి. చూడండి ఎస్ఐ గారు, ఆవిడ మా అతిథి, ఆవిడను మీరు వెళ్ళమనడం ఏం బాగాలేదు అంది అపర్ణ. ఆ మాట విననట్టే, ఏడి మీ వంటవాడు, ఈపాటికే కాఫీ కప్పుతో రెడీ అయి ఉండేవాడు అని అడిగాడు శ్రీకుమార్. వాడు కొంట్లో బాగాలేదని 3 రోజుల నుంచి మూలుగుతున్నాడు. ఏదన్నా మందు బిళ్ళ వేద్దామంటే పలానా రోగమని వాడు చెప్పడు. పోనీ డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లి పరీక్ష చేయిందామన్నా రాలేనంటాడు అంది అపర్ణ. అలాగా, అతన్ని పిలవండి, నేను నచ్చ చెబుతాను అన్నాడు శ్రీకుమార్. అపర్ణ వాణ్ణి వెతుక్కుంటూ వెళ్ళింది. ఒక గదిలో మూల ముసుగు బిగించి పడుకునున్నాడు. ఒరే లేవరా, ఎస్ఐ గారు పిలుస్తున్నారు అంటూ 2-3 సార్లు పిలిచినా పలకకపోవడంతో, ఏంటో వాడు పలకడం లేదండి అంది గాబరాగా. శ్రీకుమార్ దిగ్గున లేచాడు. కానిస్టేబుల్ వెళ్ళి చూడు అన్నాడు అక్కడున్న పోలీసుతో. కానిస్టేబుల్ ధర్మారావు లోపలికి వెళ్లి వంటవాడి దుప్పటి తొలగించి ఒక్క ఉదుటున బయటకొచ్చి, సార్ అతను చచ్చిపోయాడు అన్నాడు కంగారుగా. ఆ మాట వింటూనే అదిరిపడి శ్రీకుమార్, అపర్ణ అంతా వంటగది పక్క గదిలోకి పరిగెత్తుకునొచ్చారు. వంటవాడు నిర్జీవంగా పడున్నాడు. అతన్ని ఎవరూ ముట్టుకోకండి అంటూ డాక్టర్ని, ఫింగర్ ప్రింట్స్ ఎక్స్పర్ట్ను పిలుచుకురమ్మని కానిస్టేబుల్ని పంపించాడు శ్రీకుమార్. ముందు టెలిఫోన్ వైర్లు సరిచేయించాలి. 402 నువ్వు వెళ్ళి లైన్ మ్యాన్కి చెప్పిరా, అడ్రస్ ఇచ్చి వెంటనే వచ్చి బాగు చేయాలని ఎస్ఐ గారు చెప్పారని చెప్పు అంటూ మరో కానిస్టేబుల్ని పంపించాడు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక, చూడండి, ఇది కూడా హత్య కావచ్చు, ఏమైనా కావచ్చు. డాక్టర్లు వచ్చి పరీక్ష చేసి విషయం తేల్చే వరకు మీరెవరూ బయటకు కదలడానికి వీల్లేదు అన్నాడు శ్రీకుమార్. ఈ కొంప చివరికి దెయ్యాల కొంపగా మారిపోయింది. వారానికొకరు చొప్పున చస్తున్నారు విసుగ్గా అన్నాడు రంగనాథం. అతని మాటలు వింటూనే అతన్ని పరిశీలనగా చూడసాగింది సింధూర. శ్రీకుమార్ గారు, ఇలా హత్య మీద హత్య ఈ భవనంలో ఇలా జరగవలసిందేనంటారా? ఇంతవరకు అనుమానం మీద ఒకరిని కూడా అరెస్టు చేయకపోవడం మీ డిపార్ట్మెంట్కే తలవంపులు. ఇది డిఐజీ గారి దాకా వెళ్ళిందంటే మీకు ఎంత అవమానమో ఆలోచించారా అని అడిగింది సింధూర. ఏం చేద్దాం, సరైన సాక్ష్యాధారాలు దొరకడం లేదు అన్నాడు శ్రీకుమార్ విచారంగా. ఉన్న ఆధారాలతో ఒక ఆకృతి ఏర్పరచుకుని దాన్ని బట్టి అరెస్ట్ చేయడం జరిగితే వారే అసలు హంతకులెవరో తేల్చేస్తారు కదా అంది సింధూర. శ్రీకుమార్ మాట్లాడలేదు, ఆలోచనలో పడ్డాడు. ఇంతకీ మీరనేదేంటి? కరుగ్గా అడిగాడు రంగనాథం. ఇక్కడ అనడం అనే మాట కుదరదింకా, ఏదన్నా చేతులతో చూపించాల్సిందే అంతకంటే కఠినంగా బదులిచ్చింది సింధూర.
ఇదిగో చూడమ్మా, ఏదో రచయిత్రిని అన్నావు, పుస్తకాలు రాస్తాను, పబ్లిష్ చేయమన్నావు, మద్రాసు నుంచి వచ్చావు, వచ్చిందానివి నీ పనేదో నువ్వు చూసుకుని అవతలకపోతే మంచిది గాని తగుదనమ్మా అంటూ అన్ని విషయాల్లో తలదొరచుకో తీక్షణంగా అన్నాడు ప్రకాశరావు. అతనికి సింధూరని చూస్తుంటేనే మంటగా ఉంది. ఇప్పటికి నోరు విప్పాడి ప్రకాశుడు అనుకున్నాడు శ్రీకుమార్. ఇంతలో ఫోటోగ్రాఫర్లు, ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్టు, డాక్టరు అంతా రావడంతో ఆ సంభాషణ ఆగిపోయి ఆ కార్యక్రమాల్లో మునిగిపోయారు.